జరుగుతున్నది సంకుల సమరం, ఏలుతున్నది ధనస్వామ్యం, సాగుతున్నది వారసత్వం. చాలా దారుణంగా ఉంది. ఇంకోటి చెప్తాం, దగాపడ్డ ఆంధ్రులారా ఎక్కడైనా మేల్కొనండి, దగాపడ్డ ఆంధ్రులారా ఎక్కడైనా మేల్కొనండి. ఒక్క క్షణం ఆగి ఆలోచించండి. ఎవరైతే మీ ఓటు హక్కుని నీతి నిజాయితీ నిబద్ధతలు ఉన్న వాళ్ళకే ఓటు వేయండి. సరిగ్గా 5 సంవత్సరాల క్రితం ఇదే దగ్గర మీ అందరికీ మాట్లాడాం. రాజకీయాలకు అతీతంగా మాట్లాడుతున్నాం. తెలుగు జాతి హక్కులు ఆత్మగౌరవం గురించి మాట్లాడుతున్నాం. ఈ సిక్కాకొల్లు గురించి మాట్లాడతా చాలామంది మన సిక్కోలని ఇక్కడే కోవాడి దగ్గర భూగర్భంలో, అక్కడ శివరావు గారు వచ్చారు చెన్నై నుంచి, తర్వాత మీ అందరికి ఎక్స్ప్లెయిన్ చేస్తారు. భూగర్భంలో ఇక్కడ ఎక్కడా లేని దిక్కుమాలిన అణువ్యర్థాలన్నీ తీసుకొచ్చి మన భూగర్భంలో పెడుతుండే ఇక్కడ మాట్లాడలేని చేతకాని వ్యవస్థ ఉంది. ఇక్కడ మనుషులు బతకక్కర్లేదా? అది చర్చలో రావట్లేదు ఇక్కడ. అన్ఫార్చునేట్ నేను చెప్తున్నా. ముఖ్యమంత్రి గారిని కలుసుకున్నప్పుడు నరసింహారెడ్డి గారు అడిగారు, నేనే మొహమాట పడుతాను, ఏం సార్ మాకు ఏం చేశారు సార్ అని చెప్పి క్రితం ముఖ్యమంత్రి గారిని మన ముఖ్యమంత్రి గారు కూడా లేఖ రాశారు. 10 సంవత్సరాల నుంచి శ్రీకాకుళం జిల్లాకు కానీ వెనుకబడిన జిల్లాలకు కానీ ఏం చేశారని అడుగుతున్నాను. చెప్పండి, ఇక్కడ లిస్టులో వేయండి, తిట్టుకోవడం కాదు. ఒకళ్ళు వస్తారు, ఒకళ్ళు శాడిస్ట్ అంటారు, ఒకళ్ళు సైకో అంటాడు, ఇంకో అయినా పెళ్ళాల గురించి భార్యల గురించి మాట్లాడతారు, సమస్యల గురించి మాట్లాడతాం లేదా? హే, పొద్దు నుంచి రాత్రి వరకు చర్చల మీద చర్చలు. వాళ్ళ బూతులు ఎవరికి కావాలండి? ఇక్కడ ఎవరికి రావా బూతులు? అది పెద్ద గొప్పతనమా? మనిషి ఆపుకున్నానికి కావాలి శక్తి, నోట్లు ఇష్టం వచ్చిన వాడుకున్నానికి కాదు. ఎవడో చెప్పు చూపిస్తే గొప్ప హీరోలంట, శాతకాని సమాజం అనుకుంటున్నారు. అందుకని ఒక్కటి చెప్తున్నాను, దయచేసి with due respect to everybody, నా తెలుగు జాతి వాళ్ళ అవమానంతో కుంగిపోతుంది. శ్రీకాకుళం సాయుధ పోరాటం అంటే ఏంటో తెలియని వాళ్ళు మాట్లాడుతున్నారు మిగతా విషయాలు. అల్లూరి సీతారామరాజు, కన్నెగంటి హనుమంతు, ఉయ్యాలవాడ నరసింహారెడ్డి అంటే తెలియదు వాళ్ళకి పోరాటం ఏంటో. గుర్తుంచుకోండి, ఇక్కడ ఉండే ముఖ్యమైన నాయకులు తీసుకెళ్లి మన తెలుగు జాతి ఆత్మగౌరవాన్ని ఢిల్లీ పాదుషాల దగ్గర తాకట్టు పెడుతుంటే చేతకాని చేవ తెచ్చిన సమాజం ఇది. మన హక్కుల కోసం మాట్లాడుతున్నా, ఆత్మగౌరవం కోసం మాట్లాడుతున్నా. ఢిల్లీలోని గుజరాతీ పాదుషాల దగ్గర తలకాయ వంచేసి పెట్టా చూసారా ఆత్మగౌరవం? అంత చేవలేని సమాజం మంది. మీరు గమనించండి ఏం చేస్తున్నారు, తోలు బొమ్మలు ఆడిస్తున్నారు. నేను వీళ్ళని ప్రయోజనం లేదు. గౌరవ ముఖ్యమంత్రి గారు, గౌరవ ప్రతిపక్ష నాయకులు గారు ఇద్దరు మొత్తం ముగ్గురిని నేను అన్నాం. ఎందుకంటే ఆడిచ్చేది ఉత్తర భారతీయ జనతా పార్టీ, ఆడేది ఇళ్ళు, ఒక్కళ్ళు ఎవరు వీళ్ళు.
ఎవరి నీళ్లు ఎవరు దోసి పెట్టారండి? ఏమొచ్చిందండి? ఇండియాలో మేము గర్విస్తున్న మా తోటి తెలంగాణ రాష్ట్రం టాప్ పొజిషన్లోకి వెళ్ళింది పర్ క్యాపిటల్ ఇన్కంలో. పంజాబ్ అన్ని తలదోసి, yes, hats off to them. ఇంకా ఆంధ్రప్రదేశ్ దారుణంగా పడిపోతుంది. ఇంకెన్నాళ్ళండి మా మీద పడతారు? ఎన్నాళ్ళు పడేడుస్తారండి? ఇక్కడ ఏముందండి మా దగ్గర మా మీద పడేడవటానికి? మళ్ళీ ఓట్ల కోసం వచ్చి హెచ్ఆర్లో పోటీ చేస్తారా? మీకు హెచ్ఆర్లో ఓట్లు కావాలా? ఆంధ్ర వాళ్ళు దోచుకున్నారా? ఏం మాడతారండి? ఇక్కడ అందరూ మీ దగ్గర భజన చేసేవాళ్ళు ఒక్కరు కూడా చేతకానాడు కాదనా మీకు? ఒక్కరు స్పందించడం నా తెలుగు జాతి బిడ్డలున్నారే. గవర్నీలు చంద్రబాబు నాయుడు గారు, గవర్నీలు పవన్ కళ్యాణ్ గారు, గవర్నీలు జగన్మోహన్ రెడ్డి గారు ఎందుకు మాట్లాడరు? ఒక ప్రత్యేక హోదా గురించి ఎందుకు మేనిఫెస్టోలో పెట్టలేదు? ఏంటండి మేనిఫెస్టోలు? జగన్మోహన్ రెడ్డి గారు 2 పేజీల మేనిఫెస్టో, సంతోషం. దాంట్లో భావితరాల కోసం, ప్రత్యేక హోదా కోసం, విభజన హామీల కోసం ఏమైంది? అటకెక్కిచ్చారా? 25 ఎంపీలు తీసి సీట్ ఇస్తే మెడలు ఉంచుతాను, మెడలు ఉంచేశారు కదా. ద్రౌపది ముర్ము గారికి బలం కూడా లేకపోతే వచ్చి బేషరతుగా ప్రకటించారు. చంద్రబాబు నాయుడు గారు మీరేం చేస్తారు? నన్ను నా రోజు పిలిచి ఏం మాట్లాడారు ఢిల్లీలో? బహిరంగ జనవంతరం ఉండగా వేలాది మంది బహిరంగ సభలో ఏం మాట్లాడారు? మాట మీద నిలబడి ఉంటా అన్నారు కదా. ఏమైందంటే మాట ఎందుకు మార్చేశారు? మనం ఎందుకు తిప్పేశారు? కళ్యాణ్ బాబు గారు మీరేం చేశారు? ఇక్కడే కదా ఆయన వచ్చి మాట్లాడింది. ఆయన ఏం మాట్లాడారు? ఒంటికి కారం రాసుకుని అన్నారు కదా. నేను చెప్పింది తప్ప అండి, చూడండి. ఒంటికి కారం రాసుకున్నారు, ఏమైందండి? ఎంపీలారా ఒంటికి కారం రాసుకుని చెప్పారు, ఏం చేశారానా? నేను కాదు, ఆయన స్టేట్మెంట్ ఇస్తున్నాను. గవర్నర్ కళ్యాణ్ బాబు గారు ఒంటికి కారం రాసుకోండి. ఎంపీలకు కళ్యాణ్ బాబు హెచ్చరిక, హోదా లేదు, ప్యాకేజీ లేదు, మేము మాత్రం హోదా కట్టుబడి ఉంటామన్నారు. కళ్యాణ్ బాబు గారు అంటే రెస్పెక్ట్ ఉంది నాకు, ఎందుకంటే ప్రజలకు ఏదో చేయాలని తపనుందని. ఇవాళ వెళ్ళి ఉత్తర భారతీయ జనతా పార్టీ దగ్గర అసలు హక్కులు ఆడకుండా తాకట్టు పెట్టేస్తే ఏం చేయమంటారు చెప్పండి? మా గొంతు ఒంటరి కాదు, డెఫినెట్గా చెప్తున్నాను. మేము ప్రత్యేక హోదా ఉద్యమం పెట్టాం. నేను విద్యార్థి నాయకులు ఢిల్లీలో 2014 మార్చి 6న 10 మంది ఉన్నాం. రాష్ట్రం మొత్తం హోదా ఎంతో కొంత సాధించాం, 10% సాధించుంటాం. ఇన్స్టిట్యూట్స్ పెట్టారంటే విజయనగరంలో గిరిజన యూనివర్సిటీ, ఈ లెక్కన పెడితే 40 ఏళ్ళు కంప్లీట్ అవ్వాలి ఇచ్చిన నిధులు చూసుకుంటే. రాయలసీమ ఉత్తరాంధ్ర నిధుల గురించి చర్చ జరుగుతుందా? మీడియాకి నేను విజ్ఞప్తి చేస్తున్నా, ఎవరన్నా ఉత్తరాంధ్ర ప్యాకేజీ గురించి ఒక్కరు మాట్లాడారండి? రోజు టీవీలోను బయటను వ్యాన్ల వ్యాన్ల మీద కుప్పలు కుప్పలుగా మాట్లాడతారు కదా. ఉత్తరాంధ్ర ప్యాకేజీ ఒక్క రూపాయి రాలేదు, ఛాలెంజ్ చేస్తున్నా. గౌరవనీయులు ధర్మాన ప్రసాదరావు గారు, అచ్చెన్నాయుడు గారితో ముఖ్యమైన పదవులు ఉన్నారు. With due respect to him, దయచేసి మాకు సమాధానం చెప్పండి. ఉత్తరాంధ్రకి ఆ 50 కోట్లు దీనికి సంబంధం లేదు. మీరు మంత్రిగా పనిచేశారు, మీకు కొంత అవగాహన ఉంది. నేను అడుగుతాను, ఒక్క రూపాయి రాలేదు ప్రత్యేక కేబీకే తరహాలో, దాని మీద చర్చ ఎందుకు పెట్టట్లేదు? ప్రసాదరావు గారు, మీ మీద కూడా నేను అందరినీ ఎవరిని అనుచితంగా ఒక్క మాట మాట్లాడినా, అసభ్యంగా మాట్లాడినా, గత 30-40 సంవత్సరాల నుంచి గౌరవంగానే అడుగుతున్నానే, మీరు ఉత్తరాంధ్రకు ఒక్క రూపాయి రాకపోతే ప్యాకేజీ మేనిఫెస్టో ఎందుకు పెట్టలేదు?
జగన్మోహన్ రెడ్డి గారు మీ మేనేజ్లో ఉత్తరాంధ్ర రాయలసీమ ప్యాకేజ్ ఎందుకు లేదు? ఒక రూపాయి మన హక్కు అది. భిక్ష ఇట్లా ఢిల్లీలో కసితో మాట్లాడతాను నేను. ఢిల్లీలోకి వెళ్ళి మన భిక్ష ఇట్లా మన హక్కు అది. పార్లమెంట్ ఇచ్చిన ఉత్తరాంధ్ర రాయలసీమకి కావాల్సిన హక్కు. నీతి నిజాయితీ ఉన్న వాళ్ళకి ఓటేయండి. గెలుస్తారో లేదో నాకు అనవసరం. ఈసారి వేస్తే నెక్స్ట్ ఈ డబ్బులు నన్ను పక్కన పెట్టి వాళ్ళ సీట్లు ఇస్తారు. ఆలోచించండి. ఏ పాత్రికేయులు కూడా పనిచేయరా? మిగతా వాళ్ళు పనిచేయరా? ఈ రాజకీయ నాయకులు వాళ్ళ కొడుకులు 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 మనవాళ్ళు వీళ్ళే కావాలా? దయచేసి విజ్ఞప్తి చేస్తున్నా, నీతి నిజాయితీ నిబద్ధత ఓటేయమని కోరుతా ఉన్నాను. ఆంధ్రప్రదేశ్ హక్కుల కోసం, ఆత్మగౌరవం కోసం పాటుపడని పార్టీలను దూరం పెట్టమని కోరుతా ఉన్నాను. ముఖ్యంగా అంతిమంగా ఒకటి చెప్తున్నా, ఉత్తర భారతీయ జనతా పార్టీని మాత్రం ఎక్కడున్నా తుక్కు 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 తుక్కుగా ఓడించండి. అయితే బానిస జాతి అనుకుంటారు వాళ్ళు మనని. ఇవాళ మొత్తం ఇండస్ట్రీస్ అన్ని 1,53,000 కోట్లు ఇది సెమీ కండక్టర్స్ గుజరాత్కి ఒక్క రూపాయి విశాఖపట్నం మెట్రోకి ఇచ్చారా? అర్ధ రూపాయి పెట్టలేదు. అమరావతికి ఏమో రైలుకి 1000 రూపాయలు పెట్టారు. ఆ బొంబాయికి నుంచి గుజరాత్కి వేసుకున్న దానికి 1,30,000 కోట్లు బుల్లెట్ రైల్, సంవత్సరానికి 20 కోట్లు. ఇలా అయ్యా జాగీరా? వీళ్ళ అయ్యగారు జాగీర్లా? విశాఖపట్నానికి కానీ అమరావతి కానీ తిరుపతి కానీ ఒక్క రూపాయి పెట్టిన వీళ్ళు అక్కడ పెడుతున్నారా? 9 లక్షల కోట్ల ఇండస్ట్రీస్ గుజరాత్లో పెట్టుకున్నారు. వైబ్రెంట్ గుజరాత్ అని మా వైబ్రేషన్ అక్కర్లేదా? మా వైబ్రేషన్ మీకనా? మా ఆంధ్రప్రదేశ్ తీసుకెళ్ళి 100 రూపాయలు దాదాపు 67 రూపాయలు తిరిగిస్తా, మాకు భిక్ష వేస్తానంటారా రోడ్లు? మా భిక్ష మీద మీ ఉత్తరప్రదేశ్ మీ రాష్ట్రాలు బతకట్లేదని అడుగుతున్నా. మీరు ఇచ్చేది ఏంటంటే వస్తున్నారు మోడీ గారు, మీకు ఇచ్చాను, ఏమి ఇచ్చారు మాకు? మా గ్యాస్ తీసుకెళ్ళి శ్రీకాకుళం నుంచి పైకి ఉత్తర లైన్ వేసుకుని మా గ్యాస్ ఇస్తున్నారు. శ్రీకాకుళం కానీ విశాఖపట్నం కానీ ఒక్క గ్యాస్ ఇంటికన్నా గ్యాస్ ఇచ్చారా? 100 రూపాయలు గ్యాస్ అన్నావు కదా, పోను 150 రూపాయలు ఇంటింటికి గ్యాస్ అండి. మా భూగర్భంలో ఉన్న కృష్ణా గోదావరి భూగర్భంలో గ్యాస్ని మీ గుజరాతీ వ్యాపారుల దగ్గర పట్టుకెళ్ళిపోయి మాకు ఇవ్వకుండా మాకు బహుమతి అంటున్నారా? ఇంకోటి కూడా అంతిమంగా చెప్తున్నాను, మాకు ఇవాళ నుంచి ఆయిల్, క్రూడ్ ఆయిల్ మన జనవరి నుంచి మొదలైంది ఉత్పత్తి గట్టిగా. 50% రాయితీ మా ఆంధ్రప్రదేశ్ రావాలి. అది పూర్తి స్థాయిలో వస్తే కనుక ఆంధ్రప్రదేశ్కి 30 నుంచి 40 వేల కోట్ల రాయల్టీ వస్తుంది. ఎవడన్నా ఒక్క రాజకీయ నాయకుడు విత్ డ్యూ రెస్పెక్ట్ మాట్లాడుతున్నారు దీన్ని? దయచేసి మీకు విజ్ఞప్తి చేస్తున్నా, మీడియాకు విజ్ఞప్తి చేస్తున్నా, నాయకులకు కాదు, మీరు ప్రశ్నించండి. ఏమైపోయింది కృష్ణా గోదావరి గ్యాసు? మా శ్రీకాకుళానికి అనంతపురానికి ఎందుకు రావట్లేదు? ఇంటింటికి గ్యాసు ఇస్తానంటే మోడీ గారు. గుజరాత్కి పట్టుకుపోతున్నారు, వాళ్ళ వ్యాపారులు పట్టుకెళ్ళిపోతున్నారు. నేను చెప్పిన మాట ప్రతి ఒక్కటి మీ గుండెల్లో ఖచ్చితంగా మన ప్రశ్న, మన భావితరాల ప్రశ్న భవిష్యత్తు దెబ్బతింటుంది. దయచేసి గమనించ చెప్ప కోరుతున్నాను. భవిష్యత్తు తరాల కోసం ఉత్తర భారతీయ జనతా పార్టీకి దయచేసి ఓటు వేయకండి. మిగతా ఎవరేసినా నీతి నిజాయితీ నిబద్ధతున్నాడు ఏ పార్టీ అయినా స్వతంత్రులైనా సరే వేయండి, ఉత్తర భారతీయ జనతా పార్టీ మాత్రం ఓటు వేద్దని మనం చేస్తున్నాం.